ఆంధ్రప్రదేశ్లో ఈ అమ్మాయిలు మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, హింసకు, హత్య, అత్యాచారాలకు వీటికి మాత్రం అసలు ఫుల్ స్టాప్ పడట్లేదు. కనీసం ఆగడం కూడా ఆగట్లేదు దారుణంగా. అసలు ఎన్ని సంఘటనలు జరిగాయో, కుప్పలు కుప్పల సంఘటనలు జరిగాయి. తాజాగా మళ్ళీ కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేమల మండలం వి కొత్తపల్లిలో ఒక యువతిని ఒక ప్రేమోన్మాది అసలు విచ్చల విడిగా కత్తిపోట్లు, ఆ అమ్మాయి ఒంటి మీద 14 కత్తిపోట్లు ఉన్నాయట. 14 కత్తిపోట్లు. ఆ కొత్తపల్లికి అంటే వేమల మండలం కొత్తపల్లికి చెందిన యువతి, ఆ యువతిని ప్రేమ పేరుతో ఒక యువకుడు వేధిస్తున్నాడట. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో లేనప్పుడు వెళ్ళి కత్తి తీసుకొని అసలు విచ్చలు విడిగా పొడిచి ఇంకా కేకలేసి ఇంకా బాగా స్థానికులకు తెలిసి పరిగెత్తేసరికి వెళ్ళిపోయిండ్రు. అమ్మాయిని పులివెందుల ఆసుపత్రికి తీసుకెళ్తే చాలా సీరియస్ ఉంది, ఇక్కడ వద్దు అని తిరుపతికి తీసుకెళ్ళమంటే తిరుపతిలో అయితే ప్రస్తుతం అమ్మాయికి చికిత్స కొనసాగుతుంది, చాలా సీరియస్ పరిస్థితే ఉందట. అసలు ఈ ఉన్మాదం ఏంటో, లేకపోతే ఈ ఉన్మాదం ఎక్కడి నుంచి వస్తుందో, అసలు ఇటు సమాజానికి ఒక బేసిక్ లైన్ నేర్పించాలి. ప్రేమ ఎప్పుడైనా కనుక హింసనో ఉన్మాదనో కోరుకుంటుందా? ప్రేమ అంటే శాంతిని కోరుకుంటుంది. ప్రేమ అంటే శాంతిని కోరుకుంటుంది. ఈ ఉన్మాదంతో దీంతో అసలు ఎంత ఎంత దారుణంగా తయారైపోతున్నారు బాబు సమాజంలో జనం. ఎక్కడా చూడమని బాబు ప్రపంచంలో ఇన్ని దారుణాలు మనం, ప్రపంచంలో ఇన్ని దారుణాలు మనం ఎక్కడ చూడం. ఒక్క మన దేశంలో మాత్రమే ఇటువంటివన్నీ చూస్తాం. ఇంత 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 దారుణం, అమ్మాయిల మీద హింస, దాడులు, దౌర్జన్యాలు ఎక్కడ మీరు ఎక్కడా కానీ వినరు. కానీ ఇక్కడ మాత్రం ఎందుకు అంటే సమాజానికి ఏదో బోధించాలి. బోధించాల్సిన వాళ్ళు రెచ్చగొడుతున్నారు. బోధించాల్సిన వాళ్ళు అసలు ఇటువంటి అంశాలు పట్టించుకునేవాట్లేదు. ఫస్ట్ మన దేశం అభివృద్ధి చెందాలి అంటే ఈ మహిళల మీద హింస ఆగాలి. అది కాకుండా నువ్వు ఏం అభివృద్ధి సాధించలేవు. ఏదో లెక్కల్లో పేపర్లో చూపించుకోనీకి ఏమైనా సాధించినా మహిళల మీద హింస ఆగకుండా ఏం అభివృద్ధి సాధిస్తారు రాయ్య? ఇదేమో ఉన్మాదం రా స్వామి.